హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening and vlogs. Friends, అందరూ బాగున్నారు కదండి? అందరికీ కూడా గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ రోజైతే నేను ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తున్నానండి. నా ఫాలోవర్ అండ్ సబ్స్క్రైబర్ ఒక ఆవిడైతే అడిగారు, వల్లి గారు లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు ఏంటండి అని. ఈ మధ్యన శ్రావణ మాసంలో కొన్ని పూజలు, కొన్ని ఫంక్షన్స్ వల్ల అయితే నాకు వీలైతే అవ్వలేదండి. ఇప్పుడైతే చేస్తున్నాను. ఫస్ట్ ఇవన్నీ కూడా రూట్ బౌండ్ అయిన మొక్కలండి. అంటే మీకు తెలిసిందే కదా, ఇంకా ఆ మొక్కకి ఆ కుండీ అయితే సరిపోదు, మనం వేరే కుండీలోకి మార్చాలి. అందులో భాగంగా ఫస్ట్ అయితే జామ మొక్క అండి. జామ మొక్క ఎదుగుతుంది కానీ కాయలు పెద్దదవ్వట్లేదు ఎన్ని పోషకాలు ఇచ్చినా. అప్పుడు అర్థమైంది కుండీ అయితే సరిపోవట్లేదని. దాని నుంచి అయితే పెద్ద కుండీలోకి అయితే మార్చాను. చూసారా, ఇలా జామ మొక్క అయితే పాత కుండీలోంచి అయితే ఇలా కిందకైతే పెట్టుకున్నానండి. రూట్స్ డిస్టర్బ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా అయితే తీయండి, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి త్వరగా అయితే వచ్చేసింది. వాటర్ పోసుకుని చాలా జాగ్రత్తగా తీయండి, మళ్ళీ రూట్స్ డిస్టర్బ్ అయితే మొక్క చనిపోతుంది. ఇలా దానికన్నా పెద్ద సైజ్ దాంట్లోకి మార్చుకుని అడుగును మట్టి వేసుకుని నా దగ్గర ఉన్న పువ్వులు, కంపోస్ట్లు అన్నీ లైట్ వెయిట్లోనే వేస్తానండి. నేను ఎక్కువైతే బరువు అయితే యూజ్ చేయను. ఇలా అయితే చిన్న కుండీలోంచి ఇలా పెద్ద కుండీలోకి అయితే మార్చుకుని ఆ చుట్టూ పాత మట్టి ఉంది కదండి, ఆ పాత మట్టి అయితే వేసేసుకుంటున్నాను. ఇది మీకు తర్వాత మీకు కాయలు కాసాక చూపిస్తాను, ఇదైతే సస్పెన్స్. రెండోది వచ్చి సన్నజాజి మొక్క అండి. సన్నజాజి పాదు అయితే కాదు, సన్నజాజి మొక్కే. ఇది నేను చిన్న కుండీలో వేసానండి. ఇది అంతే రూట్ బౌండ్ అయిపోయి ఇంకా అక్కడితో గ్రోత్ ఆగిపోతుంది. పువ్వులు కొన్ని పూస్తున్నాయి కానీ ఇది రూట్ బౌండ్ అయిపోయిందని నాకు అర్థమైంది. రూట్ బౌండ్ అయితే పైకి అయితే వేళ్ళు వచ్చేస్తాయండి. దీన్ని కూడా లైట్ వెయిట్ గ్రో బ్యాగ్లోకి అయితే మార్చేసుకుని కొద్ది మట్టి అయితే వేసుకున్నానండి. మూడో మొక్క వచ్చి మారేడు. లక్ష్మీదేవికి శివుడికి ఎంతో ప్రీతికరమైన మారేడు అండి. ఇదైతే కూడా రూట్ బౌండ్ అయిపోయి కుండీ అయితే మొత్తం అయితే ఇరిగిపోయింది. దీన్ని చూడండి, దలసరి కుండీలోకి అయితే మార్చుకుంటున్నాను. ఇదైతే కొంచెం దీనికి హ్యాండిల్ ఉండడం వల్ల మనం ఎక్కడికైనా మనం ఈజీగా అయితే షిఫ్ట్ చేసుకోవచ్చండి. చాలా లైట్ వెయిట్ మట్టి. అడుగున తెలుసు కదా మీకు, హోల్స్ పెట్టుకుని వాటిపైన పెంకులు వేసుకుని ఆ పెంకుల పైన ముందు మట్టి కవర్ చేసి తర్వాత అయితే మనం మట్టి వేసుకుని అసలు మొక్క పెట్టుకోవాలండి. చూసారా మారేడు. నెక్స్ట్ మందారండి. ఇది నా దగ్గర ప్లేస్ లేక పెద్ద కుండీలో అయితే పక్కనైతే గుచ్చానండి. చిన్న మొక్క గుచ్చాను, అది చాలా పెద్దదైపోయింది. అసలు మొక్క పెరగట్లేదు, ఇది పెరుగుతుంది. ఇప్పుడు దీన్ని కూడా తీసేసి ఈ వేరే కుండీలోకి అయితే మారుస్తున్నానండి. ఈ వర్షాలు పడడం వల్ల మనకి చాలా త్వరగా అయితే వచ్చేస్తాయండి, మొక్క కూడా చనిపోదు త్వరగా. ఇది చూసారు కదా విరజాజి, మీకు ఆల్రెడీ అయితే నేను వీడియో చేశాను, లాంగ్ వీడియో. ఇది కూడా చిన్న కుండీలోంచి పెద్ద కుండీలోకి మార్చాక చూసారా చెట్టు అంతా ఇంకా మంచి సుగంధభరితమైన పరిమళంతో అయితే భలే పూస్తున్నాయిలేండి.
ఇదిగో ఇది ఆఖరినైతే నారింజ మొక్క అండి. పళ్ళ మొక్కలకి ఏదో బరువు పెట్టేస్తున్నానేమో అనుకుంటున్నారు. ఇదంతా లైట్ వెయిట్ ఆకులు, నా దగ్గర ఉన్న గడ్డి, కూరగాయ తొక్కలు, ఓన్లీ ఆ పూజ పూజకు వాడిన పువ్వులు ఇవే. ఇవన్నీ పెట్టుకుని కొద్దిగా మట్టి కంపోస్ట్ కలుపుకుని అయితే నేను ఇలా అయితే పెట్టుకున్నానండి. చూసారా, చాలా ఈజీ. ఇదంతా చుట్టూ కూడా ఏమీ లేదండి, ఆకులు, ఎండిపోయిన పుల్లలు ఇవన్నీ కూడా ఈజీగా కంపోస్ట్ అయిపోతే ఇంకొక టెన్ డేస్ అయితే ఈజీగా షిఫ్ట్ చేసుకోవచ్చండి. మనం మగవాళ్ళు కూడా అవసరం లేదు, మనమే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇలా ఇంకొక రెండు మొక్కలు అయితే మార్చాలి, అవి కూడా మార్చాక మీకు మళ్ళీ చూపిస్తాను. దాకా ఒకటి ఎగ్జాంపుల్గా చూపిస్తానండి. చాలా వెరీ ఈజీ టు క్యారీ. ఎప్పుడో ఆన్లైన్లో అయితే బుక్ చేశానండి, ఇప్పుడైతే ఇలా ఇంక మార్చుతున్నాను. ఇది ఈ క్లాత్ కూడా చాలా బాగుంది, అయితే త్వరగా అయితే పాడవదని. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే యూజ్ఫుల్ అయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా ప్రీవియస్ వీడియోలన్నీ కూడా చూడండి. ఇంకా ముందు ముందు పెట్టబోయే వీడియోలన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడండి. Thank you friends, thank you very much.